హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కోలాటం నేర్చుకున్నాం కదా, నేర్చుకున్న తర్వాత ఫస్ట్ వీడియో మా శ్రీరాముని కార్యక్రమానికి అనేది చేయడం జరిగింది. ఆ చేసిన తర్వాత ఆ వీడియో యూట్యూబ్లో పెట్టడం జరిగింది. యూట్యూబ్లో పెట్టిన తర్వాత చాలా వైరల్ అయిందనమాట ఆ వీడియో. సుమారు యాభై వేల మంది చూశారు. ఆ వీడియో చూసి మాకు సుమారుగా ఇరవై రెండు ప్రోగ్రాల దగ్గర చేసామన్నమాట. చాలా అంటే చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా చాలా ప్రోగ్రాలు వచ్చాయి, కాదు చాలా దూరం నుంచి వచ్చిందనమాట. చాలా వదులుకోవాల్సి వచ్చింది చాలా దూరం అయిపోవడం వల్ల. ఆ తర్వాత చాలా ప్రోగ్రాంలు చేసాం. ఇప్పుడైతే ఈ ప్రోగ్రామ్ అయితే విజయనగరంలో చేసాం అనమాట. ఇప్పుడు ఈ మీరు చూస్తున్న వీడియో వీడియో ఫుల్గా చూడండి. చాలా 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 బాగా చేసాం అనేసి మంచి ఊరందరూ కూడా చాలా బాగా ప్రశంసించారు. మేము అసలు ఏదో సరదాగా నేర్చుకున్నాం, ఇంత బాగా సక్సెస్ అవుతామని అనుకోలేదు. మీ అందరి సపోర్ట్ కూడా చాలా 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 బాగా సపోర్ట్ చేశారు. అలాగే మనకి ఎవరికి ఏ కార్యక్రమానికైనా, పెళ్ళిళ్ళకి కానీ, ఏమైనా ఫంక్షన్కి కానీ, ఏమైనా పండగలకు కానీ, ఏమైనా తీర్థాలకు కానీ, ఏ కార్యక్రమం అయినా కూడా మా కోలాటాన్ని ప్లీజ్ సంప్రదించండి. వీడియోస్ చూడండి, వీడియోస్ చూసి మీకు నచ్చితేనే సంప్రదించండి. మాది మా అడ్రస్ వచ్చి ముందు వీడియోలో అడ్రస్ చెప్పకపోవడం వల్ల చాలా హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి, చాలా దిక్కల నుంచి కాల్స్ వచ్చాయన్నమాట. అంత దూరం మేము వెళ్ళలేమనేసి, చాలా దూరం అండి మాది విజయనగరం అనేసి చెప్పి వదులుకోవాల్సి వచ్చింది. మాది విజయనగరం జిల్లా అండి, లక్కవరపుకోట మండలం, కల్లేపల్లి పంచాయతీలో చిన్న పూడివానిపాలెం అనే చిన్న గ్రామం అనమాట. మా మా పూర్తిగా మాది వ్యవసాయం మీద ఆధారపడిన కుటుంబాలు. ఇప్పుడు నేర్చుకున్న ఆడవాళ్ళందరూ కూడా రైతులే. అందరూ కూడా పొలం పనులు అన్న పొద్దుల్లా పని చేసుకుంటే రాత్రిపూట నేర్చుకున్నారు. అందరినీ మీరు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి. ఇగో కింద మీకు నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి సంప్రదించి మా కోలాటం కనుక నచ్చితే ప్లీజ్ అండి, ఛాన్స్ ఇవ్వండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you thank you thank you so much అండి. ఒకసారి ఈ వీడియో చూడండి, ఇది విజయనగరంలో చేసాం అనమాట ఈ ప్రోగ్రామ్. ఓకేనా? Thanks అండి, thank you so much.